మీ రక్షణ ఏం చేయాలి? మీరు కాపాడుకోవాలి, రక్షణను కొనసాగించాలి. ఒక మాట, ఈ మూడు మాటలు మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మర్చిపోకూడదు. రక్షణలో రక్షణను కాపాడుకోవాలి. రెండు, రక్షణ జీవితంలో ముందుకు సాగిపోవాలి, కొనసాగిపోవాలి. మూడు, రక్షణలో ఎదగాలి. చెప్పండి, రక్షణలో ఏం చేయాలి? ఎదగాలి. దేవుడు నీకు ఇచ్చిన రక్షణ చాలా విలువైంది. ఈ రక్షణ ఉచితంగా దేవుడు మీకు ఇచ్చాడు. అమ్మ, ఎలా ఇచ్చాడండి రక్షణ మీకు? కొంచెం గట్టిగా చెప్పండి. ఫ్రీగా ఇచ్చాడు. ఉచితంగా ఇచ్చాడని చెప్పి ఆ రక్షణను మనం నిర్లక్ష్యము చేయకూడదు. ఫ్రీగా వచ్చిందని చెప్పి గమనించండి పిల్లరా, దాని మీద అంత చులకన భావం ఉండకూడదు. కాబట్టి రక్షణ అనేది ఉచితంగా రాలేదు. రక్షణ అనేది మనకు ఉచితంగా వచ్చింది. కానీ ఆ రక్షణ కొరకు యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన పరలోకాన్ని దిగి ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు అవమానాలు భరించాడు, మన కొరకు గాయాలు పొందాడు, మన కొరకు నిందలు అనుభవించాడు, అవమానాలు అనుభవించాడు. ఇవన్నీ ఎందుకు అనుభవించాడంటే నీకు ఈ రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి. ఇవ్వడానికి రక్షణనంత ఈజీగా తీసుకోవద్దు. దేవుడు నీకు రక్షణ ఇచ్చాడంటే బహు జాగ్రత్తగా ఆ రక్షణను నువ్వు కాపాడుకోవాలి. రక్షణను జాగ్రత్తగా ఎప్పటి వరకు కాపాడుకోవాలి? చివరి వరకు, నీ ప్రాణం ఉన్నంత వరకు, ఈ భూమి మీద నువ్వు సజీవంగా ఉన్నంత వరకు, నీ బ్రతికున్నంత కాలము కూడా నీ రక్షణ జీవితాన్ని జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. దేవుని.